సింహరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరంగా కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరిని పడితే వాళ్ళని తోలనాడడం, గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. ఇంటికి ఎవరైనా వచ్చినా గౌరవంగా మాట్లాడండి. మీరు వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట ఇరుగు పొరుగు వారితోటి కూడా కొంచెం గొడవలు పెట్టుకోకుండా గౌరవంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మాట తీరు బాగోకపోవడం వల్ల సమస్యలు ఎక్కువైపోతుంటాయి ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో. అంచేత ఈ పదిహేను రోజులు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక దూరంగా ఉన్నటువంటి శత్రువుల వల్ల నష్టం కనపడుతోంది కాబట్టి జాగ్రత్త. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు పనులకి దూరంగా ఉండకపోతే కనుక ఇబ్బందులు పడతారు కాబట్టి చెడు పెట్టుబడులు, చెడు వ్యసనాలు, చెడు పనులకి దూరంగా ఉండాలి. అలాగే విచక్షణారాహిత్యంగా పెట్టే పెట్టుబడులు, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు నష్టపరుస్తాయి. కష్టపడకుండా డబ్బులు రావాలని చేసేటటువంటి తప్పులు, అంటే షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం, జోద ప్రక్రియలు, బెట్టింగ్లు, స్కాములు, వీటిల్లో కనుక దూరితే ఎక్కువగా నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి IT దాడులు, ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ ఇబ్బందులు, విజిలెన్స్ పరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించిన, ముఖ్యంగా ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా స్వయంకృత అపరాధాల వల్ల ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు బాధ్యతగా చేయాలి. నోరు జారడం కానీ, మాట జారడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ, వివాదాలు కానీ ఈ వారం ఈ నెల ఈ పదిహేను రోజులు అసలు పనిచేయదు. ఇక శారీరక కోరికలు బాగా పెరిగిపోతాయి, జాగ్రత్త. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించే పరిస్థితి కనపడుతోంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం కనపడుతోంది. అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా లేదా ఇన్సూరెన్స్ పాలసీలు కట్టినా, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాల్లో క్రయ విక్రయాలు కూడా నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ అసలు మంచిది కాదు. ఈ పదిహేను రోజులు కూడా మీకు డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే ఉత్తర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగపరంగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతోంది. వివాహం విషయంలో కూడా అంతే, కుదిరినట్టే కుదిరి ఆగిపోవడాలు, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగకపోవడాలు, ఇష్టమైన వ్యక్తులతో వివాహాలు దూరం అవ్వడాలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు జరిగి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి.